అందరికీ నమస్కారం అండి. భగవద్గీత 2వ అధ్యాయము సాంఖ్యయోగము 35వ శ్లోకము. భయాద్రణాదుపతరం మస్యంతే త్వాం మహారథః ఏషాం చ త్వం బహుమతో భూత్వా యాస్యసి లాఘవం. 35. భయాద్రణాదుపతరం మస్యంతే త్వాం మహారథః ఏషాం చ త్వం బహుమతో భూత్వా యాస్యసి లాఘవం. పరమాత్మ అర్జునుడితో ఇలా చెప్తున్నారు. ప్రస్తుతము మన పక్షంలోని మరియు ఎదురు పక్షంలోని మహారథులందరూ నీవు గొప్పవాడివి, అత్యుత్తమ ధనుర్ధరుడివి అనుకుంటున్నారు అర్జున. ఇప్పుడు నువ్వు యుద్ధం చేయకుండా పారిపోతే వారందరి దృష్టిలో నీవు చులకనవుతావు కదా. ఇరుపక్షంలోని మహారథులందరూ నీవు యుద్ధం చేయలేక పిరికితనంతో పారిపోయావు అని అవహేళన చేస్తారు. అర్జున, లోకుల సంగతి కూడా కొంచెం ఆలోచించు. ఇక్కడ యుద్ధం చేయడానికి వచ్చిన అతిరథులు మహారథులు అందరూ నీవు భయంతో పారిపోయావు అనుకుంటారు. కానీ నీలో మెదిలే భావాలు ఎవరూ అర్థం చేసుకోరు. అంతెందుకు, ఎవరు అన్నా అనకపోయినా కర్ణుడు మాత్రం ఊరుకోడు. అవకాశం కోసం ఎదురు చూస్తున్నాడు. వచ్చిన అవకాశము సద్వినియోగము చేసుకుంటాడు. నీ పేరు ప్రతిష్టలు సర్వనాశనం చేస్తాడు. కర్ణుడే కాదు, కర్ణుడు లాంటి వాళ్ళు, ఎదుటి వాళ్ళ ఉన్నతిని సహించలేని వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ నీ పేరు ప్రతిష్టలకు భంగం కలిగిస్తారు అర్జున. వాళ్లే కాదు, నీ బంధుమిత్రులు కూడా, నీ మీద అత్యంత గౌరవం కలిగిన వాళ్ళు కూడా, నీ పేరు ప్రఖ్యాతుల మీద నమ్మకం కలిగిన వాళ్ళు కూడా నీ యుద్ధం చేయకపోవడం చూసి పర్వతం మాదిరి ఉన్న నీ గొప్పతనాన్ని అణుమాత్రమే చేసేస్తారు. అంటే నిన్ను చులకన చేసి మాట్లాడతారు. ఇంకా కొంతమంది ఔత్సాహికులు ఒక అడుగు ముందుకు వేసి అర్జునుడు నన్ను చూడగానే పారిపోయాడు అని కల్పించి మరీ ప్రచారం చేస్తారు. ఇంకొకడు నేను అలా బాణం వేశానో లేదో అర్జునుడు ఇలా పారిపోయాడు అని అంటారు. నోటికొచ్చినట్టు అంటారు అర్జున. కాబట్టి యుద్ధం చేస్తావో లేక పారిపోయి లోకుల దృష్టిలో అప్రతిష్ట పాలవుతావో నీ ఇష్టం అర్జున, ఆలోచించుకో అని అన్నారు పరమాత్మ. సర్వేజన సుఖినో భవంతు అండి. జై శ్రీమన్నారాయణ. నెక్స్ట్ 36వ శ్లోకంతో మళ్ళీ కలుసుకుందామండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ బంధుమిత్రులతో షేర్ చేసుకోండి, కామెంట్ కూడా ఇవ్వండి. Thank you అండి.